Hi friends, Swathi sisters welcome. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా టేస్టీ టేస్టీ ఎమ్మీగా మంచి చేపల వేపుడైతే మీ ముందుకైతే తీసుకొచ్చేసానండి. ఇది వచ్చిన వాళ్ళకి కాదండి, రాలేని వాళ్ళ గురించి చెప్తున్నాను. చాలా సింపుల్గా చేపల ఫ్రై ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నానండి, ఓకేనా? ఇంకా మీకు ప్యాన్ హీట్ ఎక్కగానే, ప్యాన్ మటుకు ఎప్పుడైనా చేపల వేపుడు వేయించుకుంటున్నామంటే ప్యాన్ మటుకు మంచిగా హీట్ ఎక్కాలండి. చాలామంది నూనె వేడెక్కక ముందే వేసేస్తారు. అలాగని వేస్తే అడుగంటుతుంది. మా చేపలు అడుగంటేస్తున్నాయి, ముక్కల కింద అయిపోతుంది, గుండ అయిపోతుంది అంటారు. కానీ అది నూనె బాగా వేడెక్కాలండి. మీకు ఇందులోకి ఏంటంటే వేసానంటే ఇంగ్రీడియంట్స్, చేప ముక్కల్ని బాగా కడిగేసుకున్నాక ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం నిమ్మరసం వేసుకొని శుభ్రంగా మ్యాగ్నేట్ అయితే చేసుకోవాలండి. వేసుకొని మనం ఒక గంట అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. గంట లేదా అరగంట టైం మీకున్న దాన్ని బట్టి చక్కగా మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో కానీ పెట్టేసుకుంటే ఉప్పు కారం చేపలకైతే చాలా బాగా పడుతుందండి. ఇది అయితే ఆవ చేపలు చాలా బాగుంటాయండి. అసలు ముళ్ళు ఉన్న చేపలకైనా సరే మీరు ఇట్లా కానీ ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఇంకొక చిన్న రెసిపీ చెప్పాలంటే కనుక, నేనైతే పెద్ద చేపల్ని ముళ్ళున్న చేపలు వస్తాయి కదండి, అంటే తీసుకొస్తారు కదా, ఇతను తెలియకుండా అప్పుడప్పుడు తెచ్చేస్తారు కదా, ఆ చేపల్ని కూడా నేను ఇట్లాగే ఫ్రై చేసి అప్పుడు పులుసు పెడతాను అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి, ఇలా ఫ్రై చేసి సగం సగంగా ఫ్రై చేసిన చేపల్ని పులుసు పెట్టండి, సూపర్గా ఉంటుంది. నేనైతే మటుకు ముళ్ళు చేపలు ఎప్పుడైనా తీసుకొస్తే పిల్లలు ఇబ్బంది పడకుండా ఉండాలని ఫ్రై చేసే పులుసు అయితే పెడతానండి. ఇంకా మీరు చూసారు ఈ చేపలన్నీ కూడా నాకైతే ఒక ట్రిప్కే సరిపోయింది. చక్కగా అయితే వేయించుకున్నానండి మొత్తం అన్నీ కూడా వేసేసుకొని. అస్సలు అడుగంటదండి, ఎందుకంటే మనం నూనె బాగా పెనం హీట్ ఎక్కాక కానీ వేసుకుంటే అస్సలు అడుగంటదు. ఇంకా మీరు చేపల్ని మ్యాగ్నేట్ ఎంతసేపు చేసుకుంటే మీకు అంత మంచిది అన్నమాట. మీకు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు అయితే కనుక, ఓకేనా? ఇంకా మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ చేయండి. ఇంకా ఈ చేపలు వన్ సైడ్ చక్కగా సిమ్లో వేగిపోయాక ఒక 10 నిమిషాలు అయితే హైలో పెట్టాలండి. తర్వాత ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టాలి. సిమ్లో వేగితేనే లోపలికి చక్కగా ముక్క అంతా కూడా వేగుతుంది. మీకు ఒక పక్క చూసారా రోస్ట్గా వేగిపోయింది, ఇంకా రెండో పక్క కూడా వేయించుకుంటున్నాను. ఇంకా మా తను అయితే మటుకు వీడియో తీస్తున్నాడు, ఒక పక్క తనకి ఇచ్చి ఇచ్చి అని తన గోల, తనకైతే చాలా ఇష్టమండి. ఈ చేపలు వేపుడు మీద మనం నిమ్మరసం పిండుకొని కానీ ఉల్లిపాయతో నంచుకుంటే ఇంకా బయట చికెన్ పకోడీ కూడా ఎందుకు పనికిరాదండి, అంత టేస్టీగా ఉంటుంది. చేపలు ఇలా రెండో సైడ్ కానీ తిప్పేసుకున్నాక మనం కరివేపాకును పచ్చిమిర్చి అయితే వేసుకోవాలండి. కరివేపాకు పచ్చిమిర్చి కానీ రెండో పక్క వేగుతుంటుండగా కానీ వేసుకుంటే అబ్బా టేస్ట్, కరివేపాకు ఫ్లేవరు పచ్చిమిర్చి ఫ్లేవర్ అయితే సూపర్ టేస్ట్ అవుతుందండి. పచ్చిమిర్చి కొంచెం కిందకి వేసేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం వేగితే చాలా బాగుంటుంది, మనకు కారం అస్సలు ఉండదు.
ఇంకా కరివేపాకు కూడా చక్కగా అప్పుడే తీసుకొచ్చాడండి మా బావ, ఫ్రెష్గా అయితే ఉంది, కొంచెం ఎక్కువే వేసుకుంటున్నాను. ఇంకా మా పిల్లలకైతే ఇలా చేపల వేపుడిలో కరివేపాకు అయితే చాలా ఇష్టమండి, అందువల్ల నేను కొంచెం ఎక్కువే వేసాను. ఇంక ఈ చేపల వేపుడి మీరు ఇలా అయినా డైరెక్ట్గా తినేయచ్చు, చారు పెట్టుకొని కానీ చేపల వేపుడు చేసుకుంటే సూపర్గా సెట్ అవుతుందండి. లేదంటే కనుక ముళ్ళు చేపలు ఏమైనా తెచ్చారు అని మీరు పిల్లలు తినలేరు అని ఇబ్బంది పడుతున్న వాళ్ళైతే ఇట్లా ఫ్రై చేసుకొని పక్కన పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఇలా వేపిన చేపలు అయితే పులుసులో వేసుకుంటే కనుక మీకు సూపర్గా సెట్ అవుతుందండి. అసలు ఒక్కసారి ట్రై చేయండి, నేను చెప్పానని కాదు, మీరైతే మటుకు ఒక్కసారి వేపిన ముక్కలను చక్కగా వేయించాక పులుసు పెట్టండి, సూపర్గా టేస్ట్ అయితే కుదురుతుంది. ఇంకా రెండో పక్క కూడా చక్కగా వేగిపోయండి. ఇంకా నేనైతే మటుకు ఒక ప్లేట్లో మా వర్షిని అయితే రెడీ చేసి ఇచ్చిందండి. ప్లేట్లో కరివేపాకు అవన్నీ పెట్టి ఎంత చక్కగా గార్నిష్ చేసిందో చూసారా. ఇంకా చేపలు అయితే ఇలా రోస్ట్గా అయితే వేగిపోయింది. మా వర్షినికి ఏంటంటే క్రంచీగా ఉండాలన్నమాట, అలా కరకరలాడుతూ ఉంటే తనకి ఇష్టం, అందువల్ల వేయించగానే తింటది కానీ తర్వాత మళ్ళీ చల్లగా అయిపోతే తను ఇష్టపడదు. ఇంకా అట్లాగే వీడియో గురించి అయితే నేను కొంచెం క్లాస్ తీసుకుంటున్నాను, అంటే ఫోటో తీ, ఇది తీ, అది తీ అని కొంచెం బిల్డప్లు అయితే ఇస్తున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్కి ముందు అదే కదా ఇంపార్టెంట్, తమ్మేల్కి ఫొటోస్. అది అయ్యాక నేనైతే అక్కడ తింటుంటే అమ్మ అక్కడ నీ ఫేస్ సరిగ్గా కనిపించట్లేదు, లోపలికి వచ్చి అన్నదండి. ఇంక నేనైతే లోపలికి అయితే వచ్చేసాను. ఇంకా కూర్చొని అయితే ప్రశాంతంగా ఒక ముక్క కూడా ఇంకా కంప్లీట్గా తినలేదండి, మొత్తం నువ్వే తినేస్తావా మాకు పెట్టవా అనుకొని పక్క నుంచి అయితే అరుస్తుందండి మా వర్షిని. ఇంకా చేపల వేపుడైతే అసలు సూపర్గా సెట్ అయిందండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. అసలు వంట రాలేని వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. ఏదైనా సరే చేపలు వేపేటప్పుడు ముఖ్యంగా పెనం మటుకు బాగా హీట్ ఎక్కాకే చేప ముక్క వేయండి, కొంచెం దూరంగా ఉండి వేయండి. అలా అని బాగా హీట్ ఎక్కిపోయాక వేస్తే తుల్లుతుంది కొంచెం. ఇంకా ఉల్లిపాయ ముక్కతో తింటే చికెన్ ఫ్రై అయినా సరే ఎందుకు పనికిరాదండి, అంత టేస్టీగా ఉంది. ఇంక మా బావకు కూడా చాలా బాగా నచ్చాయి. ఇంకా మా బావాలకైతే మటుకు మా బావ వచ్చాక వేపుదామని అయితే ఇంక వేపలేదండి, ఒక 4 ముక్కలు అయితే వదిలేసాను. ఇంకా నాకు పిల్లలకే వేపుకున్నాను. ఇంక మేమైతే చక్కగా రసం ఉంది శుభ్రంగా నంచుకొని అయితే అన్నం అయితే మొత్తం కంప్లీట్గా తినేసాము. నేనైతే ఒక ముక్క కంప్లీట్గా తిన్నాను. ఇంక మా వర్షిని మా తన్మే గోలండి, అంత టేస్టీగా ఉంది. అసలు స్మెల్కే టెంప్టింగ్ అయిపోతాం కదండి, అంత టేస్టీగా ఉంది. ఇంక ఉల్లిపాయ నంచుకొని తింటే చికెన్ పకోడీ తిన్నట్టే ఉందండి, సూపర్గా ఉంది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనండి, మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అడగండి. మీరు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తే కనుక మన ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుందండి, ఓకేనా? ఇంకా మీకు ఇంకొకసారి రెసిపీ అయితే చెప్తానండి. చేపలు శుభ్రంగా తెచ్చుకొని ఉప్పు పసుపు వేసుకొని నీట్గా కడిగేసుకోవాలి. కడిగేసుకున్నాక చక్కగా ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, నిమ్మరసం వేసుకొని చక్కగా మ్యాగ్నేట్ చేసేసుకోవాలండి. చేత్తో ఒక 5 నిమిషాలు చక్కగా ముక్కలన్నిటికి పట్టేలా మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక్క గంట అయితే మటుకు ఒక గంట హాఫ్ అన్ అవర్ మీకు టైం బట్టి చక్కగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే మీకు చేపల వేపుడైతే సూపర్గా సెట్ అవుతుంది. చేపల వేపుడే కాదు, చికెన్ వేపుడైనా సరే అట్లాగే ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మీ అందరూ కూడా ట్రై చేసి ఎట్లా వచ్చిందో మనకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయాలి. ఓకేనా? అర్థమవుతుందా? కంపల్సరీ మీరు కామెంట్ చేయాలి చేపల వేపుడు ఎలా కుదిరిందో. మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇవి కంపల్సరీ ఈ చేపలు అయితే మటుకు ఆవ చేపలండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటాయి. అసలు ముళ్ళు కూడా చిన్న ముళ్ళు అయితే ఉండదు, అంత పెద్ద ముళ్ళే. ఇంక మా బావకు కూడా సూపర్గా నచ్చిందండి టేస్టు. వర్షిని తన్మయ్య అయితే రోజు కంట తిన్నదానికంటే ఒక 4 ముద్దలు అయితే ఎక్స్ట్రా తింటారండి. చారుతో చక్కగా నంచుకొని ఈ చేపల వేపుడిని అయితే ఎంజాయ్ చేశారు. ఓకేనా ఫ్రెండ్స్, మీ అందరికీ కనుక తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా నచ్చితే కనుక లైక్ ఇవ్వండి. స్వాతి సిస్టర్ ఛానల్ ఉన్నదని కొంతమందికి అయితే షేర్ చేయండి. అందరికీ బాయ్, నమస్కారం.